Audio Jungle.
లేకపోతే వాళ్ళు చేస్తానప్పుడు సార్ అక్కడ నిలబడి అప్పుడు మాట్లాడతారు. గట్టు కొంచెం బాగా చేసుకుంటే పెట్టుకుంటే ఎలా ఉంది ఇది? This is also one place for cattle. రెండు ఈ ఈ రెండు ప్లాంటేషన్లో ఉంటే ఏదో
ఎక్కువ మంది ఫార్మర్స్
మన- మనము గ- గట్టును శంక చేద్దాం. గట్టు శంక చేస్తే సార్ వాక్ చేస్తారు. ప- కూర్చున్నా కూర్చుంటే ప్లాంటేషన్ ఉంటుంది. తర్వాత రెండు కలిపి
చెక్ చేస్తాం. అది
ఇప్పుడు అన్నదాత పడింది, అగ్రికల్చర్ వాళ్ళు చేసి చెప్తే తింటారు సార్ వాళ్ళు. అదే మన ప్రిఫర్
Helipad or some other purpose.
దీన్ని ఆ, బ- బండిల్స్ మన- మనము గ- గట్టును శంక చేద్దాం. గట్టు శంక చేస్తే సార్ వాక్ చేస్తారు. ప- కూర్చున్నా కూర్చుంటే ప్లాంటేషన్ ఉంటుంది. తర్వాత రెండు కలిపి అది మంచి మధ్యలో చిన్న లేఅవుట్ ఇలాగే కాంపౌండ్ వాళ్ళకి ఉంది రాజమండ్రి చూసాం. అది కొంచెం బాగుంది, నీట్గానే ఉంది. కానీ దానికంటే కొంచెం పెద్దది. ఏరియా
మన ఊరు బయట ఇంచుగా దేశం
మొత్తం ఎన్ని ఎకరాలు?
రెండు.
రెండు ఎకరాలు. ఇవాళ అయిపోయిందా మందు? మ- మళ్ళీ ఇంక ఇప్పుడేం అవసరం లేదా?
ఒక పదిహేను రోజులు దాలినాక మళ్ళీ కొడతాం.
పదిహేను రోజులు దానిలో కొడతాం. ఇప్పుడు అలా గవర్నమెంట్ పైనుంచి ఆ డ్రోన్లు అనేది దాని మీద చెల్లిస్తుంది కదా,
ఇంకా రాలేదు సార్.
రాలేదా?
ఇస్తే
రెండు రోజులు రెండు రోజులు ఆగి కొట్టచ్చా?
ఒక నాలుగు రోజులు.
కాదు, ఎల్లుండి కొట్టించుకుంటావా?
రేపు కొడతాం, ఎల్లుండి.
ఇది ఇలా కొడుతుంటే
Helipad or some other purpose.
ఇంకా ఎనీ అదర్ ఇన్స్ట్రక్షన్? సో అందరూ, సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఏదైనా ఉందా?